సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనకి మంగళవారంనాడు ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో మంగళవారం మనం చూసుకుంటే వెదర్ రిపోర్ట్ అయితే ఏ విధంగా ఉండబోతుంది ఏంటని చూసుకోవచ్చు. సో మనకి ఏపీ తెలంగాణలో సో పెద్దగా కూడా ఎక్కడంటే మనకు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కొంతవరకు వాతావరణం చల్లగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో ముందుగా చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతాలు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఆనుకున్న ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయో అక్కడైతే కొంతవరకు వాతావరణం చల్లగా అయితే ఉండబోతుంది అనమాట. అదేవిధంగా మనకి దాంతోపాటు అటు చిత్తూరు, నెల్లూరు ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో కొంతవరకు వాతావరణం చల్లగా అయితే ఉండబోతుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మధ్య తెలంగాణలో దీని ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొంతవరకు అయితే వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మంగళవారం ఈ విధంగా అయితే ఉండబోతున్నాను మనకి. ఇది మనకి వెదర్ రిపోర్టు. మిగిలిన అన్ని జిల్లాల్లో కొంతవరకు ఎండ కాసే అవకాశం అయితే ఉంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.